Ram Charan birthday సందర్భంగా rc16 Peddi title first look పోస్టర్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. రామ్ చరణ్ బుచ్చిబాబు సనా ప్రాజెక్ట్ మీద ఇప్పటివరకు ఉన్న అంచనాలు అందరికీ తెలిసిందే. రామ్ చరణ్ రగ్డ లుక్, గుబురు గడ్డం, చెవులకు రింగులు ఇలా అన్నీ కూడా అదిరిపోయాయి. ఆఫ్ స్క్రీన్ లుక్కులు జనాలు అంతా ఫిదా అయిపోయారు. ఇక ఇప్పుడు సినిమాలో రామ్ చరణ్ లుక్ ఎలా ఉండబోతుందో బుచ్చిబాబు రివీల్ చేశాడు. టైటిల్కు ఫస్ట్ లుక్ పోస్టర్కు ఇప్పుడు అంతా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఇక రామ్ చరణ్ ఎంత రగ్డుగా ఉన్నాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. బీడీ వెలిగిస్తున్న తీరు, ఆ కంట్లో కనిపిస్తున్న పొగరు, తెగువ, ధైర్యం ఇవన్నీ కూడా అదిరిపోయాయి. బ్యాట్ పట్టుకొని రామ్ చరణ్ కనిపిస్తున్న తీరు చూసి ఫిదా అవ్వాల్సిందే. ఇక ఇందులో రామ్ చరణ్ ముగ్గు పోగు కూడా హైలైట్ అనిపిస్తూ ఉందనే చెప్పాలి. ఇక టైటిల్తో పాటు ఓ పోస్టర్ మాత్రమే వస్తుందని అంతా అనుకున్నారు. కానీ రెండు పోస్టర్ను వదిలి డబుల్ కిక్ ఇచ్చేసింది చిత్రబృందం. గేమ్ చేంజర్ తర్వాత రామ్ చరణ్ నటిస్తున్న సినిమా కావడంతో ఈ యొక్క సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ యొక్క సినిమాలోని బుచ్చిబాబు ప్రాజెక్టు రావాలని కోరుకున్నారు. వారి ఆశకు తగ్గట్లుగానే ఈ చిత్రం ఈ ఏడాది రాబోయేలా ఉంది. అసలు మామూలుగా అయితే రామ్ చరణ్ బర్త్డే గ్లిమ్స్ను రిలీజ్ చేయాలని అనుకున్నారు. కానీ ఏఆర్ రెహమాన్కు హెల్త్ సమస్యలు రావడంతో ఆర్ఆర్ పనులు పూర్తి కాలేదు. దీంతో గ్లిమ్స్ను కాకుండా ఇలా టైటిల్ ఫస్ట్ లుక్ పోస్ట్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. బుచ్చిబాబు ఈ యొక్క చిత్రంలో కన్నడ నుంచి శివన్నను రప్పించాడు. బాలీవుడ్ నుంచి దివ్యేందు శర్మను తీసుకొచ్చాడు. ఇక జగ్గుబాయికి కీలక పాత్ర ఇచ్చినట్లు సమాచారం. ఇందులో రామ్ చరణ్ సరసన జాన్వీ కపూర్ స్పెషల్ అట్రాక్షన్గా నిలవనుందని టాక్. పోస్టర్ను చూస్తుంటే రామ్ చరణ్ రంగస్థలం బుచ్చిబాబు పాత్ర కంటే మరో రేంజ్లో ఈ యొక్క పెద్ది పాత్ర ఉండబోతుందని తెలుస్తూ ఉంది. మొత్తంగా తాజాగా విడుదల చేసిన ఈ యొక్క ఫస్ట్ లుక్ పోస్టర్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క ఫస్ట్ లుక్ పోస్టర్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.